తెర వెనక జరిగే చర్చలు, ఘటనలు ఒక్కోసారి కథల కన్నా ఎక్కువ ఆసక్తికరంగా హాట్ టాపిక్గా మారుతాయి. స్టార్ దర్శకులు, స్టార్ నటీనటుల మధ్య ఎంతో సహకార భావంతో పనులు జరిగిపోతున్నాయి అనుకునే వాళ్ళకి ఒప్పందాల వెనక ఉండే బిజినెస్ డిమాండ్లు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. గతంలో దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి ఇదే అనుభవాన్ని బాహుబలి సినిమా విషయంలో ఎదుర్కొన్నారు. మొదటగా శివగామి పాత్రలో శ్రీదేవిని భావించిన రాజమౌళి ఆమె అన్రీజనబుల్ డిమాండ్ల వల్ల చిరాకు వచ్చి రమ్యకృష్ణని ఎంచుకున్నారని అంటారు. ఇదే తరహాలో ఇప్పుడు మరో స్టార్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ కూడా స్పిరిట్ సినిమా కోసం దీపికాని తప్పించినట్టు కథనాలు వస్తున్నాయి. బాహుబలి సమయంలో శ్రీదేవి రెమ్యునరేషన్, బిజినెస్ క్లాస్ టికెట్లు, లగ్జరీ హోటల్స్, లాభాల్లో వాటా వంటి డిమాండ్లని రాజమౌళికి చేసినట్టు ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే ఇంటర్వ్యూలో ఆయన క్లారిటీ ఇచ్చారు. ఆ తర్వాత శ్రీదేవి కూడా స్పందించి అలా ఏమీ అడగలేదని, ఏదైనా మిస్కమ్యూనికేషన్ అయ్యి ఉండొచ్చని చెప్పారు. అప్పట్లో ఇది రెండు వైపులా నెగిటివ్ కామెంట్స్కి దారితీసింది. ఇక లేటెస్ట్గా ఇప్పుడు వంగ ఎదుర్కొన్న పరిస్థితి కావచ్చు. ఇన్సైడ్ టాక్ ప్రకారం దీపికా పదుకొనే స్పిరిట్ చిత్ర బృందానికి రోజుకి 6 గంటల మించి పనిచేయలేనని, 100 రోజుల్లో తన పార్ట్ పూర్తవ్వాలని, అత్యంత గట్టిగానే వేతనం ఇవ్వాలని డిమాండ్లు పెట్టినట్టు తెలుస్తోంది. అంతేకాదు, ఆమె వ్యక్తిగత సిబ్బందికి ముంబై నుంచి ప్రయాణ ఖర్చులు, వసతి వంటి అంశాలను కూడా ప్రస్తావించిందట. అయితే ఇలాంటి డిమాండ్లు సమర్థించలేమన్న భావనతో వంగ బృందం ఆమెను చిత్ర బృందం నుంచి తప్పించినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. దీని మీద ఇప్పటి వరకు అధికారికంగా ఎవరు స్పందించకపోయినా ఇండస్ట్రీలో అయితే వంగ తీసుకున్న నిర్ణయాన్ని సమర్థించే స్వరం ఎక్కువగా వినిపిస్తుంది. దీపికా పదుకొనే తప్పించిన నేపథ్యంలో సందీప్ వంగ మరో ఫ్రెష్ ఫేస్ లేదా తెలుగు భాషతో అనుబంధం ఉన్న నటిని ఎంపిక చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇక్కడ అసలైన ఆసక్తికర విషయం ఏంటంటే రాజమౌళి స్పందించిన విధానం ఒకప్పుడు వివాదంగా మారింది. కానీ ఇప్పుడు అదే పనిని వంగ చేస్తుంటే విమర్శలు పెద్దగా రావట్లేదు. దీని వెనుక ఒకటే కారణం, ఇప్పుడు దర్శకులు తమ బిజినెస్ లిమిటేషన్స్ని బేస్ చేసుకుని హీరోయిన్స్ ఎంపిక మీద స్పష్టత చూపిస్తున్నారు. అలాగే గతంలో దీపిక గత ఏడాది కొన్ని కమర్షియల్ సినిమాల్లో అప్ టు మార్క్ ఫలితాలు రాకపోవడం కూడా మేకర్స్ జాగ్రత్తలు తీసుకునేలా చేసింది. ఇక సందీప్ వంగ స్పిరిట్ కోసం మరో స్టార్ నటిని ఎంపిక చేయడంలో బిజీగా ఉన్నాడు. మొత్తానికి అప్పట్లో రాజమౌళి తీసుకున్నటువంటి నిర్ణయం ఇప్పుడు అదే దశలో వంగ తీసుకున్న నిర్ణయం హాట్ టాపిక్గా మారుతున్నాయి. నిజానికి సందీప్ రెడ్డి వంగ కొత్త మొహాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తాడు. అర్జున్ రెడ్డిలో అతను చేసిన పని అదే. కానీ కబీర్ సింగ్, యానిమల్ ఈ రెండు సినిమాలు హిందీ సినిమాలు కావడంతో ఇమేజ్ ఉన్నటువంటి కియారా అద్వానీని కబీర్ సింగ్లో, అలాగే ఇమేజ్ ఉన్నటువంటి రష్మిక మందన్నని యానిమల్ సినిమాలో అతను తీసుకున్నాడు. స్పిరిట్కి కూడా అదే ప్లాన్ ఫాలో అయ్యాడు. తీరా చూస్తే దీపిక డిమాండ్లు చిరాకు వచ్చి మనసు మార్చుకున్నాడు అంటున్నారు. నిర్మాణ భాగస్వామిగా కూడా ఉన్నట్టు సీరియస్ వాళ్ళు సర్ది చెప్పే ప్రయత్నం చేసినా కుదరలేదట. ప్రస్తుతం Prabhas Fauji, the Raja Saab ఈ సినిమాలు పూర్తి చేసే పనిలో ఉన్నాడు. ఈ రెండు అయిపోగానే స్పిరిట్ మీద ఏకదాటిగా 6 నెలల్లో షూటింగ్ పూర్తి చేయాలని సందీప్ రెడ్డి వంగ టార్గెట్గా పెట్టుకున్నాడు. ఈ టార్గెట్కి మధ్యలో దీపిక ఇట్లాంటి క్వశ్చన్స్, ఇట్లాంటి రూల్స్ పెట్టడంతో అతనికి చిరాకు వచ్చిందని చెప్తున్నారు. ఇంకో పక్క సప్తసాగర మూవీలో నటించినటువంటి రుక్మిణి వసంత్ని ఈ సినిమాలో తీసుకోవడానికి సందీప్ రెడ్డి వంగ ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది.